ఇప్పుడు మొదట్లో జీ సెవెన్ అనేవాళ్ళు, అంటే పాశ్చాత్య దేశాలు, సంపన్న దేశాలు, ఏడు దేశాలు కలిసి కూటమి ఏర్పడ్డాయి. కాలక్రమేణా ఇతర దేశాలను కూడా భాగస్వాములు చేశారు. ఉదాహరణకి ఆనాటి పరిస్థితుల్లో రష్యా లేకుండా యూరప్లో లేకపోతే ప్రపంచంలో చాలా చోట్ల ఏ నిర్ణయాలు కావాలన్నా కూడా ఉపయోగం ఉండదు. అలాగే ఇప్పుడు చైనా, భారత్ మనలాంటి దేశాలు కూడా క్రమక్రమంగా పెరుగుతున్నాయి. అంచేత ఇలాంటి దేశాలన్నీ కలిపి జీ ట్వంటీ అని చెప్పానంటే ప్రపంచంలో దాదాపు తొంభై శాతం పైగా ఆర్థిక సంపద మొత్తం ఉన్న దేశాలు అవుతాయి ఈ జీ ట్వంటీలో ఉన్న దేశాలు. అన్ని ఖండాల నుంచి ఈ దేశాలు ఉన్నాయి. అంచేత ఈ జీ ట్వంటీ ఆ రకంగా ఏర్పాటైంది. దానిలో భారత్కి ఈవేళ మీరు ప్రపంచంలో చూసినట్టయితే మనం జాతీయ ఆదాయం రీత్యా డాలర్లో కొలిసినట్టయితే మన స్థానం ఆరు లేక ఏడవ స్థానంలో ఉన్నాం. అలా కాకుండా కొనుగోలు శక్తి రీత్యా అయినట్టయితే మనం మూడో స్థానంలో ఉన్నాం. చైనా మొట్టమొదటి స్థానంలో ఉంది కొనుగోలు శక్తి రీత్యా, దాదాపు ఇరవై మూడు ట్రిలియన్ డాలర్ల కొనుగోలు శక్తి చైనాకు ఉన్నది. అమెరికా దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ట్రిలియన్ డాలర్ల స్థాయిలో ఉన్నది. భారతదేశం దాదాపు తొమ్మిది పది ట్రిలియన్ డాలర్ల స్థాయిలో మనం ఉన్నాం, మూడో స్థానంలో మనం ఉన్నాం. అంటే జపాన్ కంటే కొంచెం ముందున్నాం. వచ్చే కాలంలో బహుశా డాలర్ల రీత్యా కూడా ఒక ఇరవై ఏళ్లకో ఎంతకాలానికో చూద్దాం ఏమవుతుందని చెప్పన్నది, మనం ఖచ్చితంగా మూడో స్థానంలో ఉంటాం. దానిలో కూడా మళ్ళీ చైనా, అమెరికా, తర్వాత భారత్ ఉంటుంది. అంటే ఎదుగుతున్న ఒక ఆర్థిక శక్తిగా, ఆసియా ఖండంలో ఒక ప్రబలమైనటువంటి సైనిక శక్తిగా హిందూ మహాసముద్రంలో కానీ, లేకపోతే మనకి మధ్యప్రాచ్యం నుంచి ఈ అరబ్ దేశాల నుంచి ఈ నౌకాయానం, ఎందుకంటే అక్కడ మనకి ఆయిల్ అంతా ప్రపంచానికి సరఫరా అవుతుంది కాబట్టి నౌకా రవాణాన్ని పరిరక్షించే ఏర్పాట్లు చేయడం కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, భారతదేశానికి చైనాకి ఈ రెంటికి కూడా ఆసియాఖండంలో కీలక పాత్ర ఉంది. కాబట్టి సహజంగానే ఆర్థిక విషయాల్లో కానీ, లేకపోతే ప్రపంచంలో అందరికీ సుహృద్భావ వాతావరణం ఉండటం, అందరి ప్రజలను రక్షించడం, ఈ ట్రేడింగ్ రూట్స్ని కాపాడడం అందుకోసం కానీ, అట్లాగే కొంతమేరకైనా చైనా మరీ మితిమీరకుండా నిలవరించేందుకు సంఘటితంగా మనమంతా కృషి చేయడం, దానికి తగ్గ ఆర్థికమైన బలాన్ని, సైనిక బలాన్ని సంతరించుకోవటం, అన్నింటినీ మించి మన ప్రయోజనాలను ఒక దేశంగానో లేకపోతే ఎదుగుతున్న వర్ధమాన దేశాల తరపున మన దేశాల ప్రయోజనాలను కాపాడుకోవటం కోసం అంతర్జాతీయ సంబంధాల్లో కావచ్చు, వాణిజ్యంలో కావచ్చు, ఆర్థికమైనటువంటి విషయాల్లో కావచ్చు, అభివృద్ధి విషయాల్లో కావచ్చు, మన ప్రజలను కాపాడుకోవటం కోసం చెప్పని గొంతు విప్పేటువంటి ఒక దేశం ఉండటం కానీ, ఈ రకంగా భారతదేశానికి కీలకమైన పాత్ర ఉన్నది. ఆ పాత్రని కేంద్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా సమర్థంగా పోషించే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. ఇది కొనసాగించాలి. కానీ మనం ఏం చేసినా కూడా చివరికి మన దేశానికి ప్రతిష్ట, లేకపోతే ప్రపంచంలో మన మాటకి కొంతమేర కొంతమేరకైనా చెల్లుబాటు ఇవ్వడం అవకాశం ఎప్పుడు ఉంటాయంటే ఆర్థికంగా మన దేశం బలంగా ఉంటే, దేశం ఐక్యంగా ఉంటే. రాజకీయం అధికారం కోసం పదవుల కోసం ఎన్ని పోట్లాట్లు పెట్టుకున్నా కూడా దేశ ప్రయోజనాల విషయంలో, అంతర్జాతీయ సంబంధాల విషయంలో, దేశ భద్రత విషయంలో మనందరం ఏకోన్ముఖంగా ఉన్నామన్న నమ్మకం ప్రపంచానికి కలగటం అవసరం. మనం అధికారం కోసం చెప్పని కులం, మతం, ప్రాంతం ఈ పేరుతో తన్నుకు రావడం కానీ, లేకపోతే ఏ పార్టీ ముందు చెయ్యి ఏ పార్టీ వెనక అని చెప్పిన భావంతో ఒకరినొకళ్ళు తగ్గించుకోవటం కోసం దేశానికి ఇబ్బంది కలిగే ప్రవర్తన రకంగా ప్రవర్తించడం కానీ మాట్లాడడం కానీ చేసినట్టయితే దేశం మొత్తం బలహీనపడుతుంది, పలచపడుతుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. ముఖ్యంగా ప్రజా సంబంధాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయంలో ఉన్నవాళ్ళు, ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్నవాళ్ళు ప్రతి మాట కూడా ఓ పక్కన వినమ్రంగా ఉండాలి, ప్రపంచంలో సభ్య సమాజానికి అవమానం కలిగించే రీతిలో ఉండకూడదు. మరో పక్కన ఆత్మగౌరవంతో ఉండాలి, మరో పక్కన దూరదృష్టితో మన ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం దూరదృష్టితో ఉండాలి. దానికి కావాల్సినటువంటి ఆ సమయస్ఫూర్తి, ఆ లౌక్యము, దూరదృష్టి, ఆత్మగౌరవము, వినమ్రత, వీటిని కలిసి మనం ఉండాలి. అలాంటి వ్యూహం ఉండాలి. అలా కాకుండా బేరాలు మనం పలికినట్టయితే అంతర్జాతీయ అంతర్జాతీయ సమాజంలో నగుబాటు అవుతాం. అలాగే మనం మనం పలచన చేసుకున్నా నగుబాటు అవుతాం. కాబట్టి అటు బేరాలు పలకకూడదు, పలచన చేసుకోకూడదు. మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఇతరుల నుంచి నేర్చుకోవడానికి సిద్ధపడాలి. ప్రపంచానికి మనం చేతన మేరకు సహాయపడేందుకు కూడా సిద్ధపడాలి. ఎంతసేపటికి మా ఇంటికి వస్తే మాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే మాకేం ఇస్తావంటే ప్రపంచంలో మన గౌరవం నిలవదు. కాబట్టి మన బాధ్యత కూడా నెరవేర్చాలి ప్రపంచంలో. అలాగే మన హక్కులను కూడా మనం కాపాడుకోవాలి. భారతదేశం గత పది పదిహేను ఏళ్ల కాలం నుంచి ఆ పనే చేస్తున్నది. ఏ పార్టీ ప్రభుత్వం, వాజ్పేయి గారి ప్రభుత్వం కాలం నుంచి, అంతకుముందు దానికి నరసింహరావు గారి ప్రభుత్వ కాలం నుంచి మన దౌత్యనీతి పూర్వకాలం ఉన్నటువంటి అమాయకత్వము, మరి అపరిపక్వత పోయి కొంత పరిపక్వత, కొంత ప్రౌఢత్వం, కొంత మన జాతి ప్రయోజనాలను కాపాడుకోవటం కోసం అని చెప్పని ఏర్పాట్లు చేయటం, దౌత్యపరంగా ఉన్నటువంటి బలాన్ని ఆర్థికంగా మన లాభాలు రావటం కోసం, మన ప్రయోజనాలు రావడం కోసం చెప్పనే ప్రయత్నం, ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. కానీ మనకి ఇది చాలదు. ఎందుకంటే భారతదేశం అంత దేశానికి, ఇంత పెద్ద దేశానికి, ప్రపంచంలో ఆరో వంతు జనాభా ఉన్న దేశానికి దౌత్యవేత్తలు చాలా తక్కువ మంది. చాలా దేశాల్లో మనకు దాదాపుగా అక్కడ దౌత్య సిబ్బంది లేకుండా ఉన్నారు, ఏదో అరకొరగా తప్ప. మనకంటే చాలా చిన్న దేశాలు కూడా మనకంటే ఎన్నో రెట్లు దౌత్య సిబ్బంది ఉన్నారు. కాబట్టి నైపుణ్యం ఉన్న దౌత్య సిబ్బందిని మనం తయారు చేసుకోవాలి, వాళ్ళకి తర్ఫీదు ఇవ్వాలి, వాళ్ళకి నాయకత్వాన్ని, శిక్షణ ఇవ్వాలి. అలాంటి వాళ్ళని అన్ని దేశాల్లో ఉపయోగించుకోవాలి. ప్రపంచంలో మన ప్రభావం ఉండాలని చెప్పంటే ఈ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఆర్థిక రంగాల్లో కావచ్చు, దౌత్య రంగంలో కావచ్చు, రక్షణ రంగంలో కావచ్చు, వీరందరూ కూడా మరింత పెద్ద ఎత్తున అంతర్జాతీయ సంబంధాలు అర్థం చేసుకుని వాళ్ళంతా మనకు అందుబాటులో ఉండి వారిని ప్రపంచమంతా ఉపయోగించుకునే పరిస్థితి ఉండాలి. దానికి మరి ప్రభుత్వాలు, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను.
Telugu popular
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.